సైంటిస్టులు ప్రూవ్ చేస్తున్న ఒక మాట ఏంటి తెలుసా? 99% fear will never happen అంట.
99% భయం ఎప్పుడు జరగదు.
నువ్వు భయపడేది జరగదు అన్నట. నిజంగా నువ్వు దేనికి భయపడుతావు అది జరగదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి ఏరోప్లేన్ వెళ్ళడం భయం, పిరికి భయం, గడగడ వణికిపోయి ఏమంటాడంటే ఏరోప్లేన్ పడిపోతుందేమో, నేను చచ్చిపోతానేమో, ఫియర్తో ఎక్కినాడు. భయం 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 భయంతో లాస్ట్ దిగినాక అమ్మయ్య అన్నాడు. ఇప్పుడు ఆయన fear జరిగిందా? ఆయన భయపడింది జరిగిందా? భయపడింది జరిగింది. అందుకే భయం అనేది జరగదు. భయం అనేది అబద్ధము. భయం అనేది it's not real. Fear is not real. చూడండి, మన జీవితంలో చాలా మటుకు ఒక అటెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ భయపడతావు. భయం నిన్ను ముందుకు వెళ్లకుండా చేస్తుంది. ఎన్ని ఫియర్స్ ఉన్నాయి నీ జీవితం చూడండి. ఆ fear అన్ని రియల్ కాదు. ఈవెన్ సైంటిస్ట్ ప్రూవ్ చేస్తున్నారు, fear is not real.
భయం అనేది నిజం కాదు,
నువ్వు ఏది భయపడుతున్నావు చూడండి, నిజం కాదు. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి భయమును భయపడే ప్రతి భయం నిజము కాదు. It's a lie.
అదొక అబద్ధం.
అది సాతాను. ఆ భయం న్యాచురల్గా ఉంటుంది. అపవాది దాన్ని ఇంకా స్పిరిచువల్గా బలం చేస్తుంది. అపవాది చేతిలో బలమైన ఆయుధం ఇది, fear అనేది. fear అనేది ఎప్పుడు విశ్వాసం లేకపోతే fear వస్తుంది. అందుకే విశ్వసించువాడు కలవరపడడు అని అంటే భయపడడు.
కలవరపడడు.
నువ్వు కనిన కలలు, ఫ్యూచర్ గురించి నువ్వు కనిన కలలు, నీ పిల్లల కొరకు కలిగిన కలలు, నీ సేవ గురించి కానీ ప్రతిదానికి నువ్వు కనిన కలలన్నీ కూడా నీలోన భయం ఉంటే ఆ కళ నెరవేర్చబడవు. గుర్తుపెట్టుకోండి. No dream will come true if you feeling fear.
నువ్వు భయపడుతుంటే ఏ కల కూడా అది నిజం కాదు.
You can't achieve them.
నువ్వు వాటిని పొందలేవు.
పొందలేవు నువ్వు వాటిని. అందుకే కదా పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చినాడు. క్రైస్తవుడు జనకడు, క్రైస్తవుడు భయపడడు. క్రైస్తవుడు సింహంలాగా ఉంటాడు. నీతిమంతుడు సింహంలాగా ఉంటాడు. సింహం దేనికి భయపడదు. నువ్వు నిజంగా క్రైస్తవుడవు, నువ్వు భయపడుతున్నావు అన్నది దానికి అర్థం ఏంటి తెలుసా? సింహము కుందేల్ని చూసి భయపడుతున్నట్టు. నీకొచ్చిన భయం నిజం కాదు. మళ్ళొకసారి చెప్తున్నాను, నువ్వు అనుకుంటున్న నీ భయం నిజం కాదు. నువ్వు ఏది అనుకుంటున్నావో that fear అది నిజం కాదు. నువ్వు ఏ దానికి భయపడుతున్నావో, ఏ ఫ్యూచర్కి భయపడుతున్నావో, ఏ అనారోగ్యానికి భయపడుతున్నావో, ఏ మరణానికి నువ్వు భయపడుతున్నావో ఆ భయం నిజం కాదు. Holy Spirit God will strengthen you. నువ్వు నమ్మాలి. నువ్వు దేవుని చిత్తం జరగకుండా ఏది నా జీవితం జరగదు. దేవుని సెలవు లేకుండా ఏది నా జీవితం జరగదు. దేవుని ప్రణాళికలు నా జీవితం జరుగుతాయని నమ్మాలి. దేవుడు ఎందుకొరకు భూమి మీదకి పంపించి అవి జరగాలి కంపల్సరిగా. దేవుడు నా ఎదుట ఉంచిన డెస్టినీ నేను చేరుకోవాలి.